సోమవారం చిన్నగూడూరు వాస్తవ్యులు మన మానుకోట మట్టిబిడ్డ పోరాట యోధులు నిజాం కళాశ నిజాం నిర్మానుష్యానికి నిజాం నిరంకుశత్వానికి వీరోచిత పోరాటం చేసిన మహాగొప్ప ఉద్యమవేత్త సాహితీవేత్త ఒక బ్రాహ్మణ బిడ్డ ఉండి కూడా అనేక నెలలు పోలీస్ స్టేషన్లు బంధించబడి చేతికి బేడీలు వేసి కిలోమీటర్ల కొద్దీ నడిపించి దుర్భేజమైన కోటగడ్డ లాంటి కోటగోడ లాంటి నిజామాబాద్ జైల్లో సంవత్సరాల తరబడి బంధించి ఎన్ని ఒత్తిళ్లు చేసినా ఎన్ని రకాలుగా నిర్బంధాలు విధించినా పోరాటానికి సంబంధించిన తన భాషా పరిజ్ఞాని తూటలాగా పేలుస్తూ ఉద్యమానికి ఊపిరికి మహానేత గొప్ప సాహిత్యాన్ని అందించిన మన దాశరథి కృష్ణపాచార్య గారు మన జిల్లాలో పుట్టడం గర్వకారణం అందుకనే వారిని చరిత్ర మర్చిన నేటి సమాజం మరవద్దని నేటి రోజుల్లో సాహిత్యం మర్చిపోయి అనేక రకాల గొప్ప గొప్ప పుస్తకాలు చదవడం మర్చిపోయి యువత చెడుదరలు పడుతున్న క్రమంలో అలాంటి గొప్ప రచయితని మనం నెమరు వేసుకోవాలి గుర్తు చేసుకోవాలనే దృఢ సంకల్పంతో ఈ నెల ఇరవై రెండుతో వారు వందవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్నారు వచ్చే సంవత్సరం జూలై ఇరవై రెండు వరకు ఏడాది పొడుగుత కూడా గారి కార్యక్రమాలు కొనసాగించాలని అనేక రకాల వ్యూహరచన చేస్తున్నాం అవార్డ్స్ పెట్టించడంలో కానీ కాంస విగ్రహాన్ని మవ్వాలని పెట్టించడంలో గాని ఒక స్మృతి బలాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడంలో కానీ ఒక మంచి ఆడిటోరియం వారి పేరు పెట్టడం కానీ మండలాలు కానీ జిల్లాలు కానీ వారి పేరు మీద తీసుకురావడం కోసం నిరంతరం ప్రజలు గుర్తు చేసుకునే అలాంటి మహానీయ ఆ కార్యక్రమాలకు సంబంధించి అగడబడిగా మేము ప్లాన్ చేస్తున్నాం గూడూరు మండల మిత్రులతో మా ఇబ్బందుల ప్రముఖులతో మా మున్సిపల్ చైర్మన్ గారు అదే రకంగా వారి కౌన్సిలర్లు మిత్ర బృందం మండలంలో ఉన్న ప్రజాప్రతినిధులు జిల్లాలో ఉన్న శాసనసభ్యులు రామచంద్ర నాయక్ గారు నాయక్ గారు ఎంపీ గారు సత్యవతి గారు మరి దీనికి ఇన్స్పిరేషన్ అయిన దేశపతి శ్రీనివాస్ గారు ఆ నందిని సిద్దారెడ్డి గారు అదే రకంగా జర్నలిస్టుల యూనియన్ అధ్యక్షులు విరా తల్లి గారు వీరందరూ కూడా ఇరవై రెండవ తారీఖు నాడు పాల్గొంటున్నారు చిన్నగూడూరులో అక్కడ విగ్రహాలకు దండలు వేసుకుని అక్కడి నుంచి ర్యాలీగా ఎస్పీఎం ఫంక్షన్ కుస్తున్నాం ఇక్కడ సభా కార్యక్రమం ఉంటుంది మధ్యాహ్నం భోజన కార్యక్రమం ఉంటుంది భోజనం తర్వాత దాసరథి గారి సాహిత్యం సంబంధించి మహామహా వక్తులతోటి పండితులతోటి చర్చా గోష్ఠి సాహిత్య గోష్ఠి ఉంటుంది కాబట్టి విఘ్నులైన వారు సమాజ తత్పరులు సేవా తత్పరులు సాహిత్య స్థూలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు